ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీకు మెజారిటీ తెచ్చి నిన్ను ఢిల్లీలో పార్లమెంటుకి తీసుకెళ్లే బాధ్యత నేను డాక్టర్ పార్థసారథి తీసుకుంటానని అసెంబ్లీ బీసీల ప్రజల సాక్షిగా ఈరోజు ప్రమాణం చేస్తా ఉన్నా. ధైర్యంగా ఉండు, నిన్ను తీసుకెళ్తా. మీ అందరికీ కూడా నేను ఒక హామీ ఇస్తా ఉన్నా, ఒక ప్రమాణం చేస్తా ఉన్నా. అన్న ఎంపీ అవబోతా ఉన్నాడు, నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నాము. జోడెత్తు బండి, జోడెత్తు బండి కర్నూలులో రాబోతా ఉంది. అన్నను చెయ్యి పట్టుకొని పోతా. నరేంద్ర మోదీ నాకు గురువు, నన్ను కన్న బిడ్డలాగా చూసుకుంటాడు. నరేంద్ర మోదీ ముందు నిలబెడతా. అన్నా, మాదాసి కురవల మాదాకుమార్ సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అన్యాయం జరుగుతా ఉంది. ఇదిగో మాదాసి కురవ బిడ్డను గెలిపించుకొని వచ్చిన చూడు, ఈయన ఆశీర్వదించి సర్టిఫికెట్లు మరి సంతకం పెట్టమని అడుగుతా. నన్ను నన్ను తన కొడుకులాగా ఆదరిస్తాడు నరేంద్ర మోదీ గారు. నేను అడిగిన మాటని కాదనడు. ఆయన పంపిస్తే వచ్చిన వాణ్ణి, ఆయన చెబితే పోరాడుతున్న వాణ్ణి, మీ పక్షాన పోరాడుతున్న వాణ్ణి సంతకం పెట్టించుకొని మేమిద్దరూ కూడా మీ రుణం తీర్చుకుంటామని, మీ బిడ్డల భవిష్యత్తును ఏర్పాటు చేస్తామని ఈరోజు హామీ ఇస్తా ఉన్నా. ధైర్యంగా ఉండండి అన్నా, మీరు కూర్చోండి హాయిగా, మీరు ఇంకా నిద్రపోండి. ఆదోని సంగతి నేను చూసుకుంటా, మిగతా నియోజకవర్గాలు చూసుకో. తాడు పేడు తేల్చుకునేదాకా ఇక్కడి నుంచి కదలని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అయ్యా, కొంతమంది అంటా ఉన్నారు కొంతమంది అంటా ఉన్నారు బీసీలంటే కురబలు వేరే, వాల్మీకులు వేరే, సుఖసాయలు వేరే, మంగలు వేరే, నాయి బ్రాహ్మణుడే. ఎవడన్నా బీసీల మధ్య చిచ్చు పెట్టాలని వస్తే చెప్పుతో కొట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఏ ఓడైనా సరే ఎన్నికలకు వచ్చి మేము అక్కడ వేసుకుంటాం, మేము ఇక్కడ వేసుకుంటామంటే నిన్ను రాజకీయంగా పాతేస్తామని చెప్పండి వాళ్ళకి. ఎవరిని కూడా బీసీ వర్గాల మధ్య, బీసీ ప్రజల మధ్య కేవలం మధ్యలో గొడవలు సృష్టించి నువ్వు వేరే వాళ్ళు వేరే. నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, బీసీల గురించి నేను బీసీ జాతీయ కార్యదర్శిగా పనిచేశాను బీజేపీలో. నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు అందరికీ చెప్తా ఉన్నా, ముస్లిం సోదరుల్లో డెబ్బై శాతం మంది బీసీలుగా ఉన్నారు ఆదోనిలో. మీరు కూడా మాతో కలిసినట్టే మీ కష్టాలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని ముస్లిం బీసీలకందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. ఎల్లప్పుడూ కూడా ఈ కులం వేరే, ఆ కులం వేరే, ఈ మతం వేరే, ఆ మతం వేరే అని జనాలని విడదీశారు కదయ్యా, జనాలను నంజుకొని తిన్నారు కదయ్యా. మీరు ఎమ్మెల్యేలు అవ్వడానికి, మీరు ఎంపీలు అవ్వడానికి మా బతుకులతో ఆడుకున్నారు కదయ్యా, ఇంకా సరిపోలేదా అని సూటిగా అడుగుతా ఉన్నా.
ఇక్కడ ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి నోరు జారుతా ఉన్నాడు, కబడ్డారు చెప్తా ఉన్నా. మేము కులాలను అడ్డం పెట్టుకుని ఎలక్షన్లు చేస్తా ఉన్నామా? మేము మా కులాల గురించి చెప్పుకోవడం, అణగారిన ప్రజలమని చెప్పుకోవడానికి మా గర్వంగా ఉంది. నీలాగా మీ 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 కులాలకు సంబంధించిన నాయకులు వెళ్తే గంట ఒక గంట పాటు కనీసం కనపడకుండా ఎండలో కూర్చోబెట్టినాడంట. నాన్నట్లా చేస్తే మనకి జరిగిన అన్యాయానికి మనం తిరగబడాల్సి ఉందా లేదా అని మిమ్మల్ని సుడిగా అడుగుతా ఉన్నా. అయ్యా, మీ నాయకుల్ని అవమానిస్తే మిమ్మల్ని అవమానించినట్టు కాదా అని అడుగుతా ఉన్నా. కనకదాసు విగ్రహం తయారయ్యి ఒక మూల పెట్టుంటే దాన్ని సరిగా పెట్టలేని ఎమ్మెల్యే ఆన్ని ఓటేస్తామా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి, కనకదాసు విగ్రహానికి జరిగిన అవమానానికి మనం ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, తిరగబడండి, మీకోసం కాదు ఊరి కోసం తిరగబడండి. మేం పోట్లాడుతుంది మా కోసం కాదు మీకోసం. మేం పోట్లాడుతుంది మా కోసం కాదు మీ బిడ్డల కోసం. మేం పోట్లాడుతుంది మా కులాల కోసం కాదు, మేము ఎమ్మెల్యే ఎంపీ అవ్వాలని కాదు, మన జాతి బాగుపడుతుందని, మీకందరికీ అధికారం వస్తుందని, మీరందరూ బాగుపడతారని. ఎంతకాలం దేహి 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 అని అడుగుతామో అలంతకాలము కూడా వాళ్ళు మనం చూక దొరకనగా చూస్తారు. ఏ రోజు చెయ్యెత్తి పిడికిలు బిగిస్తామో ఆ రోజు అన్ని దానికి వస్తాయనే విషయాన్ని మీకు తెలియదా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇకనైనా తిరగబడండి, ఇకనైనా ఆలోచన చేయండి, ఇకనైనా మారండి, బీసీలందరినీ ఏకం చేయండి. ఆ బాధ్యత మీరు తీసుకుంటారా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని బీసీ కులాల దగ్గరికి పోండి, నాగరాజన్న గురించి చెప్పండి, మీరే నాగరాజని ఫీల్ అవ్వండి, పోయి మాట్లాడండి. అయ్యా, ఎంపీ నాగరాజన్న గురించి మాట్లాడండి, ఎమ్మెల్యేగా డాక్టర్ పార్థసారథి గురించి మాట్లాడండి, మేమంతా ఒకటే అని చెప్పండి. అందరినీ కలుపుకొని పోండి, అన్ని పార్టీల్ని కలుపుకొని పోండి. అయ్యా, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి గొడవలు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మిగతా బీసీ కులాలు కానీ ఏ రోజన్నా సంతోషంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. వాళ్ళందరినీ అణిచేసి, వాళ్ళందరినీ ఎండలో నిలబెట్టి, వాళ్ళందరినీ చెయ్యి కట్టుకోమని చెప్పి, వాళ్ళందరినీ తొక్కేసి, వాళ్ళందరి మీద కేసులు పెట్టి, వాళ్ళ భూములన్నీ కబ్జా చేసి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఏమో పాలుకున్నాడు అని అడుగుతా ఉన్నా. ఆయన ఓడిస్తారా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, ఆలోచన చేసుకోండి, ఇంతకు మించి అవకాశం రాదు, ఇంతకు మించి సమయం కూడా రాదు. యాభై ఏళ్ళ తర్వాత మీరు చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చిందంట, ఇప్పుడు మీరు పెరిగి పెద్దవాళ్ళైనారు. ఇప్పుడు పోతే మీరు చచ్చిన తర్వాత కూడా రాదు, ఇంకొక యాభై ఏళ్ళు రాదు. ఇంకా యాభై ఏళ్ళ తర్వాత వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
మీరు సరిగా పట్టించుకోకపోతే, ఈ రోజుకైనా బీసీలందరూ ఏకం కాకపోతే మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులు మీ ఆశించరు, మిమ్మల్ని మీ బిడ్డలు కూడా క్షమించరన్న విషయాన్ని మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఈ పోరాటం ఆగదు. ఈ పోరాటం మా కోసం కాదు, మీ అందరి కోసం. ఈ పోరాటం మేము చేస్తున్నంతా కూడా ఈ ఊరిని కాపాడుకోవడానికి, ఈ జిల్లాలో ఎంపీ అయ్యి ఈ జిల్లాని కాపాడుకోవడానికి చేస్తున్నామే తప్ప మాకు మిగతా నియోజకవర్గాల్లో మిగతా అసెంబ్లీలో ఎంత మెజారిటీ వస్తుందో చూసుకో, దానికి రెండు రెట్లు మెజారిటీ నేను మన నుంచి తెచ్చి చూపిస్తాను. ఆదోని పౌరుషమేంటో మీ ముందు మేము బల ప్రదర్శన చేస్తామని అన్నకు హామీ ఇస్తా ఉన్నా. నువ్వు గెలిస్తే నువ్వు గెలిస్తే వందకు వంద శాతం గెలుస్తావు. నువ్వు నీ గెలుపుకి ఆదోనిలో వచ్చే మెజారిటీయే పెద్ద మెజారిటీగా ఉంటుంది. నేను తొడగొట్టి చెప్తా ఉన్నా, అందరూ ఇక్కడ బీసీలు, బీసీలంతా ఏకమవుతాం. బీసీలందరూ కూడా నేర్చుకున్నాం, రాజకీయాలు తెలుసుకున్నాం. ఈ రోజు నువ్వు ధైర్యంగా ఉండు, ఆదోని పక్క రానవసరం లేదు అని నేను చూసుకుంటా, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీకు మెజారిటీ తెచ్చి నిన్ను ఢిల్లీలో పార్లమెంటుకి తీసుకెళ్లే బాధ్యత నేను డాక్టర్ పార్థసారథి తీసుకుంటానని అసెంబ్లీ బీసీల ప్రజల సాక్షిగా ఈ రోజు ప్రమాణం చేస్తా ఉన్నా. ధైర్యంగా.